राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचल्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए nine eight four nine one zero five zero four seven पर राब्ता करें।
నమస్కారం, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
దేవరకద్ర మాజీ ఎమ్మెల్యేకు మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శ. ఇటీవల మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర తాజా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి సోదరుడు దివంగత ఆల శశిధర్ రెడ్డి ఇటీవల మరణించడంతో ఆదివారం ఉదయం భూత్పూర్ మండలం అన్నాసాగర్ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే స్వగ్రామంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ అగ్రనేత తన్నీరు హరీష్ రావు మాజీ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు పరామర్శించి దివంగత ఆల శశివర్ధన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి సమర్పించి నివాళులు అర్పిస్తూ దివంగత ఆల శశివర్ధన్ రెడ్డి భార్యను, తల్లిని ఓదార్చి కుటుంబ సభ్యులకు తన సానుభూతి తెలిపారు. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం అన్నసాగర్ గ్రామానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీర్ హరీష్ రావు రావడంతో నియోజకవర్గం నేతలు, కార్యకర్తలతో జిల్లా నుంచి భారీ సంఖ్యలో నేతలు, కార్యకర్తలు చేరి మాజీ ఎమ్మెల్యేకు తమ సానుభూతిని తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు వెంబడి దుబ్బాక నియోజకవర్గం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, రాష్ట్ర నేతలు అల్లీపురం వెంకటేశ్వరరెడ్డి, దేవరకద్ర నియోజకవర్గ నేతలు కాటం ప్రదీప్ కుమార్ గౌడ్, మహమ్మద్ సాదిక్, కేబీఆర్ గౌడ్, రాధాకృష్ణారెడ్డి, అడ్వకేట్ మహమ్మద్ అలీం, పొన్నకల్ మహమ్మద్ మురళీ గౌడ్ పాల్గొని దివంగత ఆల శశివర్ధన్ రెడ్డికి నివాళులర్పించారు. నివాళులు అర్పించిన మరియు కుటుంబ సభ్యులకు ఓదార్చిన తదనంతరం మాజీ మంత్రి హరీష్ రావు వచ్చిన పార్టీ నేతలతో, కార్యకర్తలతో, అభిమానులతో టీ సేవిస్తూ చిట్ చాట్గా మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడ లేని విధంగా దేవరకద్ర నియోజకవర్గంలో ఆల వెంకటేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా చాలా అభివృద్ధి చేశారని, అభివృద్ధి చేసిన నేత ఓటమి చవిచూడడం బాధాకరమని, అలాగే స్వల్ప మెజారిటీతో ఓటమి చెందడం ఆశ్చర్యం కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు. దర్మిలా మాజీ మంత్రితో మహమ్మద్ సాదిక్ మాట్లాడుతూ రాష్ట్రంలో వ్యవసాయం సాగు పనులు చురుగ్గా జరగడం, ప్రభుత్వం రైతు పెట్టుబడి రైతు బంధు ఎకరంలోపు వేసి మరికొందరికి వేయకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, రైతు పెట్టుబడికి ఆర్థికంగా ఇతరులపై ఆధారపడి ఇబ్బందులు పడుతున్నారని మాజీ మంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే ప్రభుత్వంపై వ్యతిరేకత కనిపిస్తుందని అన్నారు. అలాగే మాజీ మంత్రి హరీష్ రావు హంగు ఆర్భాటాలు లేకుండా సాదాసీదాగా వచ్చిన నేతలతో, కార్యకర్తలతో ముచ్చటించారు. రాష్ట్ర సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల నేతలు ముసాసాయిలు, ఫసీవుద్దీన్, గడ్డం రాములు, గడ్డం ప్రేమ్ కుమార్, భూత్పూర్ మున్సిపాలిటీ కౌన్సిలర్లు శ్రీనివాసరెడ్డి, బాలకోటి మండల కోఆప్షన్ సభ్యుడు మహమ్మద్ ఖాజా, పరశురాములు, అన్నాసాగర్ గ్రామ నేతలు, మైనార్టీ అధ్యక్షుడు మహమ్మద్ షాకీర్, వెంకట్రాముడు, రాజారెడ్డి, చెన్నయ్య, వడ్డీ వెంకటేష్, నాగేష్, శశిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎలాగా మొత్తం కలిపి.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.